అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్ర. నేను పై చదువుల కోసం ఓవర్సీస్ వచ్చాను. ఇక్కడ నేను ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న సమయంలో నేను యూట్యూబ్లో JKR గారి జిఎం టీవీ చూశాను. అది చూసి నేను JKR గారికి కాల్ చేసి నాకు ఇక్కడ పడుతున్న బాధలన్నీ చెప్పాను. JKR గారు రెండు పరిష్కారాలు చెప్పారు. పరిష్కారాలను వెంటనే పాటించాను. నాకు మూడు నెలల్లో జాబు దొరికింది. నేను JKR గారికి ఎంతో రుణపడి ఉంటాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నెల వృషభ రాశి వారి మాస ఫలితాలు. వీరికి ప్రథమంలో అన్ని విధాల యోగదాయకంగా కనపడుతుంది. వీరి తలచిన పనులన్నీ కూడా వీరికి అనుకూలంగానే ఉన్నాయి. ఆర్థికంగా కానీ, అలాగే వృత్తి వ్యాపారము, అలాగే ఏ బిజినెస్ చేసే వారికైనప్పటికీ కూడా ఆర్థికంగా చాలా అభివృద్ధి కనపడుతూ ఉంది. కానీ శత్రుపీడ మాత్రం ఎక్కువవుతుంది. అనారోగ్య సమస్యలు వీరిని వేధిస్తాయి. వీరికి నరాలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. అలాగే కడుపుకు సంబంధించిన ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి వీటిని అన్నిటినీ కూడా మీరు జయించాలి అంటే మీరు ఈ మాసంలో మీ గ్రామ దేవతకి ఎక్కువగా ఆరాధన చేయాలి. అలాగే ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ మాసం ప్రథమంలో అనుకూలంగా కనపడుతూ ఉంది. అలాగే విదేశీయానం చేయవలసిన వారికి కూడా సానుకూల ఫలితాలు కనపడుతున్నాయి. రాజకీయ నాయకులకి వీరు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలే ఈ మాసంలో సవిచూస్తారు. అలాగే స్పెక్యులేషన్ చేస్తున్న వారికి యావరేజ్గా కనపడుతుంది. అలాగే ఏ వ్యాపారం చేసేవారికైనా కష్టే ఫలి అన్నట్లుగా ఈ యొక్క ఏప్రిల్లో ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి శత్రుపీడను జయించాలి, అనారోగ్య సమస్యల్ని జయించాలి. జయించాలి అంటే మీ గ్రామదేవతని ఆరాధన చేయాలి. అలాగే గుడ్డివారికి ముఖ్యంగా ఒకరో లేక ముగ్గురుకో వస్త్రదానం చేయండి ఈ మాసంలో. ఇలా చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. చక్ర పొంగల్ని చక్కగా మీ గ్రామదేవతకి నివేదన చేసి దాన్ని పది మందికి వితరణ చేసే ప్రయత్నం చేయండి. చేయటం వల్ల ఆర్థిక లాభాలు, అలాగే అనారోగ్య సమస్యల నివారణ, శత్రుపీడ తొలగిపోతాయి. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ మాసమంతా కూడా బగళాముఖి దేవిని ఎక్కువగా ఆరాధన చేస్తే శత్రుపీడ తొందరగా హరించుకుపోతుంది. కాబట్టి ఈ చిన్న క్రియ చేసి చూడండి. ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి ఊహించని ఫలితాలు వచ్చి ఆనందంగా ఉండగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR jayam tv, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.